భారతదేశంలో ప్రఖ్యాత ట్రావెల్ సంస్థలలో ఒకటైన R V tours and travels private limited తమ సంస్థ సేవలను విస్తరింపజేసే ప్రక్రియలో భాగంగా సోమవారం విశాఖపట్నం నడిబొడ్డున డాబా గార్డెన్స్లో కార్యాలయం ప్రారంభించింది. సంస్థ వ్యవస్థాపక చైర్మన్ ఆర్వి రమణ చేతుల మీదుగా ఈ కార్యాలయం ప్రారంభించారు. అనంతరం మీడియాతో రమణ మాట్లాడుతూ తమ సంస్థకు హైదరాబాద్, బెంగళూరు, విజయవాడ, తిరుపతి, కరీంనగర్, ఖమ్మం, కర్నూలు, వరంగల్, ఒంగోలు, రాజమండ్రి, భీమవరం, వారణాసిలలో శాఖలు ఉన్నాయని తెలిపారు. తమ సేవలను విశాఖ పరిసర ప్రాంత ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు ఈ నూతన కార్యాలయాన్ని ప్రారంభించామని తెలిపారు. తమ సంస్థ ద్వారా కాశీ, అయోధ్య, చార్ధామ్, అమర్నాథ్, ముక్తినాథ్, మానస సరోవర్ వంటి అనేక దేశీయ, యూరప్, లండన్, దుబాయ్, సింగపూర్, మలేషియా, బాలి, బ్యాంకాక్, పట్టాయా తదితర విదేశీ యాత్రలపై భారీ డిస్కౌంట్లు అందిస్తున్నామని తెలిపారు. విశాఖ ప్రజలకు ప్రారంభోత్సవ కానుకగా కాశీ, అయోధ్య పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు, అమర్నాథ్ యాత్ర అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలకు, కైలాష్ మానస సరోవర్ రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల రూపాయలకు, విదేశీ యాత్రలైన లండన్, యూరప్ మూడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల రూపాయలకు, బ్యాంకాక్, పటాయా ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు, దుబాయ్ ఎనభై ఐదు వేల రూపాయలకు, బాలి తొంభై ఐదు వేల రూపాయలకు, సింగపూర్, మలేషియా ఒకటి పాయింట్ సున్నా ఆరు లక్షల రూపాయలకు ప్రత్యేక ఆఫర్లతో అందిస్తున్నామని ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ పదహారు నుండి ఇరవై వరకు ఐదు రోజుల పాటు దేశీయ యాత్రలపై పది శాతం, విదేశీ యాత్రలపై ఐదు శాతం శాతం డిస్కౌంట్లు అందిస్తున్నామని తెలిపారు.
పర్యాటక రంగానికి భారతదేశంలోనే ఒక అద్భుతమైనటువంటి చిరునామా మన సాగర తీరం విశాఖపట్నం నగరం. దేశంలోనే కాకుండా ప్రపంచంలో ఎంతోమంది పర్యాటకుల్ని అశేషంగా ఆకర్షిస్తూ ఉన్నటువంటి ప్రకృతి వరప్రసాదం విశాఖపట్నం. సాగర తీరంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అరకు, బొర్రా కేవ్స్, సింహాచలం, ఇలా ఆధ్యాత్మికమైనటువంటి టూరిజం కానివ్వండి, హాలిడే పరంగా కానివ్వండి, ఏ విధంగా తీసుకున్నా ఒరిస్సా, బెంగాల్, తెలుగు రాష్ట్రాలు, దక్షిణాది రాష్ట్రాలు, దేశంలో ఉన్నటువంటి లక్షలాది మంది పర్యాటకులు మనసు దోస్తూ ఉన్నటువంటి మన విశాఖ నగరంలో తెలుగువారి ఆత్మీయ ట్రావెల్స్గా పిలువబడుతున్నటువంటి మన సంస్థ ఇవాళ జూన్ పదహారవ తారీఖున ఇక్కడికి విచ్చేసినటువంటి పర్యాటక అభిమానులు, మీడియా మిత్రులు, అదేవిధంగా మా శ్రేయోభిలాషులు అయినటువంటి ఎంతోమంది కస్టమర్ల యొక్క ఆధ్వర్యంలో విశాఖ నగరంలో మా కార్యాలయాన్ని ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉంది.
ప్రపంచ పర్యాటక రంగంలో ఎంతో ప్రగతిని సాధిస్తూ మరింత వేగవంతమైనటువంటి పర్యాటక అభివృద్ధి విశాఖ నగరం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కేవలం ఇక్కడి నుంచి పర్యాటకులను ఇతర ప్రాంతాలకు పంపించడం మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా, అంతర్జాతీయ వ్యాప్తంగా ఉన్నటువంటి పర్యాటకులను సైతం మన విశాఖ నగరానికి సాదర స్వాగతం పలికే విధంగా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ ఎంతోమందిని విశాఖ నగర అందాలని, ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి పర్యాటక ప్రదేశాల వీక్షణ కోసం పంపిస్తూ ఉన్నటువంటి మన సంస్థ ఇక్కడ కార్యాలయాన్ని ఏర్పాటు చేసి మరింత మరికొన్ని లక్షల మంది పర్యాటకులకి ఇక్కడ ఉన్నటువంటి పర్యాటక రంగం మీద ఆసక్తి కల్పించాలి. వాళ్ళందరికీ కూడా మన విశాఖ నగరం, మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి ఉన్నటువంటి ప్రముఖ పర్యాటక ప్రదేశాలన్నింటినీ కూడా విస్తరింపచేయాలి అన్నటువంటి ఆకాంక్షతో ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ కార్యాలయాన్ని ఇవాళ జగ జగదాంబ సెంటర్లో మనం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. డాబా గార్డెన్స్లో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చేటువంటి పర్యాటకులకు అందరికీ కూడా దేశీయ పర్యటనలు మాత్రమే కాకుండా అంతర్జాతీయంగా కూడా అనేక రకాలైనటువంటి పర్యాటక ప్రదేశాలు, ఎందుకంటే ఇటీవల కాలంలో ప్రపంచంలో ఎక్కడ తీసుకున్నా కూడా తెలుగు పర్యాటకుల యొక్క సంఖ్య అనేది విపరీతంగా పెరుగుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రదేశాలను కూడా సందర్శింప చేయాలి, అన్ని ప్రదేశాలను వీక్షించాలి అన్నటువంటి ఆకాంక్ష మన తెలుగు పర్యాటకులకి ఆసక్తి పెరుగుతూ ఉండడం, దానికి అనుగుణంగా ప్రపంచవ్యాప్తంగా వెళ్ళేటువంటి పర్యాటకులకు అందరికీ కూడా వాళ్ళు ఏ దేశం వెళ్ళినా, యూరప్ కానివ్వండి, ఆస్ట్రేలియా కానివ్వండి, న్యూజిలాండ్ కానివ్వండి, దుబాయ్ కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రపంచంలో ఏ ఏ దేశాలకైతే మన తెలుగు వారందరూ కూడా వెళ్ళడానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నారో అన్ని దేశాలలో కూడా వాళ్ళకు అవసరమైనటువంటి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ, ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీలతో పాటు ప్రత్యేకమైనటువంటి రాయితీలను కల్పిస్తూ ప్రతి ప్రదేశంలో కూడా తెలుగువారు ఎవ్వరూ కూడా ఏ విధమైనటువంటి అసౌకర్యం కానీ ఏ విధమైనటువంటి ఇబ్బంది కానీ కలగకుండా ఇంటర్నేషనల్ స్థాయిలో ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థ ఎక్కడి నుంచి పర్యాటకులకు పంపించేటువంటి విధంగా ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని దేశీయ పర్యటనలతో పాటు అంతర్జాతీయ పర్యటనలు వెళ్ళేటువంటి పర్యాటకుల కోసం కూడా ప్రత్యేకమైనటువంటి డిస్కౌంట్ డిస్కౌంట్ సౌకర్యాన్ని కూడా కల్పించడం అనేది ప్రారంభించాం. నాలుగు రోజుల కాలం పాటు ఈ డిస్కౌంట్ కార్యకలాపాలు విశాఖ నగర ప్రజలకి అందరికీ కూడా అందుబాటులో ఉంటాయి. ఎంతో ప్రేమాభిమానులు కలిగినటువంటి ఉత్తరాంధ్ర విశాఖ ప్రజలందరూ కూడా ఆత్మీయ ట్రావెల్స్గా పిలువబడుతున్నటువంటి మీ సంస్థ ఇవాళ మీ నగరంలో కార్యక్రమాలు ప్రారంభిస్తూ ఉంది.
ఈ కార్యాలయం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా వచ్చేటువంటి దేశీయ, అంతర్జాతీయ పర్యటనలన్నింటినీ కూడా రేపు శీతాకాలం కానివ్వండి, వచ్చే సంవత్సరం కానివ్వండి, సీజన్కి అనుగుణంగా ఏ పర్యాటక ప్రాంతాలు అయితే మీరు దర్శించాలనుకుంటున్నారో, అంతేకాకుండా ఇటీవల కాలంలో విశాఖ నగరం నుంచి అంతర్జాతీయ ప్రమాణాలతో ఇంటర్నేషనల్ ఎయిర్ కనెక్టివిటీ కూడా పెరుగుతూ ఉంది. వాటికి అనుగుణంగా మేము కూడా ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీలను ఏర్పాటు చేయడానికి ముందుకు వస్తూ ఉన్నాం. ఈ అవకాశాలన్నీ కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ప్రతి ఒక్క పర్యాటక అభిమానులు కూడా ఉపయోగించుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ అభిమానులకి, పాత్రికేయ మిత్రులకి, పర్యాటకులకి, మా శ్రేయోభిలాషులకి అందరికీ కూడా మనఃపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సార్, మీ గుడ్ నేమ్ సార్?